కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం. జై తెలంగాణ.
డాక్టర్ రాజన్న గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న గారి నాయకత్వం.
ప్రెస్ మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, పార్టీ ప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మళ్ళీ 94 నుంచి వెళ్ళి 2004 వరకు ఒక రాక్షస పాలన జరిగింది. టీడీపీ మంత్రిగా పనిచేసిన కడియం శ్రీహరి మళ్ళీ పాత రోజులను తలపించే విధంగా తన పాలనను కొనసాగిస్తున్నాడు. ఆనాడు అక్రమ కేసులు, కక్ష సాధింపులు, అదేవిధంగా ఎన్కౌంటర్లు, వేధింపులు, వాటన్నిటికీ పరాకాష్ట 10 ఏళ్లలో ఏకైక మంత్రిగా ఉన్న కడియం శ్రీహరి ఘన్పూర్లో అనేక రకాల అప్రజాస్వామిక రాక్షస పాలన చేసిండు. మళ్ళీ ఇప్పుడు గత 6 నెలల్లో 6 మీద కేసు పెట్టిండు. దానికి పరాకాష్ట ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో పోయిన కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల చెమటతో గెలిచి వారిని నమ్మించి మోసం చేసి ఇవాళ కాంగ్రెస్లోకి పోవడమే కాకుండా అధినాయకులను కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత వాళ్ళను విమర్శించడం, అదేవిధంగా తనను గెలిపించిన బీఆర్ఎస్ కార్యకర్తలపై, ఎందుకంటే బీఆర్ఎస్ కార్యకర్తలకు అన్ని హక్కులు ఉన్నాయి అడగడానికి, నిలదీయడానికి. ఒక ప్రతిపక్షంగా టీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడగడానికి ప్రతిపక్షంగా రాజ్యాంగం కల్పించిన హక్కు, అదేవిధంగా బీఆర్ఎస్ శ్రేణులు గెలిపించిన కడియం శ్రీహరి కాంగ్రెస్ పోవడంతో మరి ఎంతో కోపంతో రగిలిపోతూ ఉన్నది గణపురం నియోజకవర్గం. దాంట్లో భాగంగా మరి కేసిరెడ్డి మనోజ్ రెడ్డి ఒక ఉద్యమ బిడ్డ, గణపురం నియోజక బీఆర్ఎస్ పార్టీ కోఆర్డినేటర్, కడియం శ్రీహరి గెలవడానికి ఆహర్నిశలు కష్టపడి చిల్పూరు మండలంలో మరి మెజార్టీ రావడానికి, అదేవిధంగా గణపురం నియోజకవర్గంలో పెద్ద నాయకులందరినీ కోఆర్డినేట్ చేసి ముందుకు పోవడానికి తను యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా అనేక మందిని మోటివేట్ చేసి ఆయన కడియం శ్రీహరి గెలుపులో ప్రధాన పాత్ర పోషించడం జరిగింది. అలాంటి వాడు నమ్మించి ద్రోహం చేసింది కడియం శ్రీహరి అయితే, ప్రజాస్వామ్యబద్ధంగా మనోజ్ రెడ్డి ప్రశ్నిస్తే నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచినావు, బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిపో, కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచి అప్పుడు మాట్లాడు అని చెప్పి మాట్లాడడం తప్పైపోయింది. ఆయన కడియం శ్రీహరి తన అనుచరులతో బెదిరించుడు, బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసుడు, తన అనుచరుల చేత అక్రమ కేసులు పెట్టించి అనేక రకాలుగా మనోజ్ రెడ్డిని వేధించడం జరుగుతూ ఉంది. చివరికి మరి అక్రమ కేసులలో అరెస్ట్ చేసి ఈరోజు ఒక రాక్షసానందాన్ని పొందుతున్నాడు కడియం శ్రీహరి. ఈరోజు స్వయంగా రేవంత్ రెడ్డి ఆయన భాష ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతా, తొక్కుకుంటా పోతా, కనుగుడ్లు తీసి గోళీలు ఆడుకుంటా, పాయింట్లో తొండలు జోరిస్తా, ఈపు విమానం మూత మోగిస్తా, అంటే ఇలాంటి భాష ఒక ముఖ్యమంత్రి మాట్లాడితే అక్కడ సుమోటో కేసు పెట్టాలి, లేకపోతే ఆయన మీద ముందు కేసు పెట్టాలి. ఈరోజు 420 రోజులైంది ఒక 420 ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క హామీని కూడా నెరవేర్చకపోతే ఈరోజు సోషల్ మీడియాలో రేవంత్ రెడ్డి అని తిట్టలేదు. మనం ఇంతకుముందు తెలంగాణ యాసలో భాషలో ఇష్టమున్నట్టు తిడతా ఉన్నారు రేవంత్ రెడ్డిని. అది వారికి ఎందుకంటే అందరినీ నమ్మించి మోసం చేసిండు కాబట్టి రేవంత్ రెడ్డిని ప్రతి ఒక్కరు తిడుతూ ఉన్నారు. ఈరోజు వినూత్నంగా 420 రోజుల ప్రభుత్వాన్ని పాలించి ఇచ్చిన 400 హామీలను తుంగలో తొక్కినందుకు ఈరోజు గాంధీ వర్ధంతి సందర్భంగా కేటీ రామారావు గారి పిలుపు మేరకు అన్ని గాంధీ విగ్రహాలకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మీ అధినాయకులు ఇందిరాగాంధీ, స్వర్గీయ ఇందిరాగాంధీ, స్వర్గీయ రాజీవ్ గాంధీ, అదేవిధంగా ఇప్పుడున్న సోనియా గాంధీ, అట్లాగే రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ రైతు డిక్లరేషన్లో వరంగల్లో మాట్లాడిన మాటలేంటి? రేవంత్ మీ మాట నిలబెట్టడం లేదు. అందుకనే రేవంత్ రెడ్డికి జ్ఞానోదయం చేయండి. రాత్రి కలలు కనిపించాయన సచ్చినోళ్ళు కలలు కనిపించండి, ఉన్నోళ్ళు అయితే అధికారంలో ఉన్నవాళ్ళు కాబట్టి పార్టీ పరువు ప్రతిష్ట పోతుందని చెప్పేసి రేవంత్కు జ్ఞానోదయం జరగాలని చెప్పేసి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆనాడు కడియం శ్రీహరి టీడీపీలో 10 సంవత్సరాలు మరి ఒక దౌర్జన్యపూరితంగా అక్రమ కేసులు పెట్టి ఆయనకు పేరు కల్నాయక్ అనే పేరుంది కడియం శ్రీహరి గారికి, ఆయనకు దళిత దొర అని పేరుంది. ఆ రకంగా 10 సంవత్సరాలు టీడీపీలో ఉన్నప్పుడు గణపురం నియోజకవర్గ ప్రజల ఉసురు పోసుకున్నాడు. బీఆర్ఎస్ పార్టీలో తన పప్పులు ఉడకలే. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు, ఆయన పప్పులు అక్కడ ఉడకలే. మళ్ళీ ఈరోజు ఊసర వెళ్ళి కదా రంగులు మార్చినట్టు మళ్ళా కాంగ్రెస్లో జాయిన్ అయిన తర్వాత మళ్ళా ఆనాటి ఆనవాళ్ళు మళ్ళీ బయటకు వస్తూ ఉన్నాయి ఒక్కొక్కటిగా. మొత్తం ఇప్పటికే ఆయనను అభివృద్ధి అభివృద్ధి అని పార్టీ మారిన తర్వాత ఎక్కడ ఏ మండలంలో అభివృద్ధి లేదు, ఓన్లీ ప్రపోజల్స్ ఎస్టిమేషన్స్ ఆయన అభివృద్ధి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరైన పనులు కూడా చేయలేదు. మనోజ్ రెడ్డి ఎక్కడన్నా అడిగితే ఈ పనులేమని అడగడం జరిగింది, నువ్వు ఎట్లా పార్టీ మారినావని అడగడం జరిగింది. ప్రజాస్వామ్యం మీద, రాజ్యాంగం మీద, మౌలిక విలువల మీద నీకైనా గౌరవం ఉండేది ఉంటే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయి, కాంగ్రెస్ సభ్యత్వం తీసుకో, కాంగ్రెస్ బీఫామ్ తెచ్చుకో, నిలబడి నీ అభివృద్ధి ఏందో చెప్పి ఎలక్షన్లకు రా. బీఆర్ఎస్ శ్రేణులు ఆవురు ఆవురు అంటున్నారు, నేను ఎప్పుడు తరిమి కొట్టాలని చెప్పేసి, ఓడగొట్టాలని చెప్పేసి. నీవు ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజాబలాన్ని సమకూర్చుకోక ఎవరైతే నీ మీద గట్టిగా మాట్లాడితే వారి మీద కేసులు, అక్రమంగా కేసులు పెట్టి పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆయన అనుచరుల ద్వారా ఆ ఊరుకు సంబంధించిన శ్రీపతిపల్లికి సంబంధించిన గతంలో మనోజ్ రెడ్డి దగ్గర అనేక రకాలుగా లబ్ధి పొంది ఈరోజు ఆయన్ను టార్గెట్ చేసి ఆ ఊరోళ్ళనే మరి వాళ్ళతోటి కేసులు పెట్టించే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ ఊకదంపుడు మాటలకో లేకపోతే బెదిరింపులకో భయపడేది లేని ప్రసక్తే లేదు. ఎన్ని కేసులన్నా పెట్టుకో. అక్కడ రేవంత్ రెడ్డి మీద లగచర్లలో లంబాడి గిరిజన నాయకులు మా భూములు ఏమని తిరగబడితే అన్యాయంగా నరేందర్ రెడ్డిని అక్కడ అరెస్ట్ చేసి దాదాపు 37 రోజులు జైల్లో పెట్టినాం. అదే అరకపూడి గాంధీ, అదేవిధంగా పాడి కౌశిక్ రెడ్డి విషయంలో అరకపూడి గాంధీ పార్టీ మారిపోయినందుకు నీ పార్టీ మీద జెండా ఎత్తుకో అని అన్నందుకు ఇంటి మీద దౌర్జన్యం చేస్తే పాడి కౌశిక్ రెడ్డి మీద కేసు అవుతుంది, అరకపూడి గాంధీ మీద కేసు కాదు. అదేవిధంగా అనేక సందర్భాల్లో మరి కేటీ రామారావు మీద కేసు పెట్టాలని ఈ లగచర్ల విషయంలో కావచ్చు, అదేవిధంగా రాయదుర్గం దగ్గర విల్లాలో జరిగితే వాళ్ళ బామ్మర్ది విషయంలో, రాజుపాకాల విషయంలో డ్రగ్స్ వాడిందని చెప్పేసి ఇరికిచ్చే ప్రయత్నం, అదేవిధంగా ఫార్ములా ఈ కార్ రేస్లో ఎట్లన్నా చేసి రాష్ట్రానికి అనేక రకాలుగా 700 కోట్ల రూపాయలు లబ్ధి చేకూరిన ఈ కార్ రేస్ విషయంలో నిన్ననే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వారి మీద కేసు వేసిండు. రాష్ట్రానికి రావాల్సిన అనేక రకాలుగా మంచి పేరును చెడగొట్టి డైరెక్ట్గా ఒక 55 కోట్లు నష్టం, ఇండైరెక్ట్గా వేల కోట్ల రూపాయలు నష్టం చేసిన రేవంత్ రెడ్డి మీద క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా ఒక కేసు వేయడం జరిగింది. అదేవిధంగా ఎన్ కన్వెన్షన్ విషయంలో, హైడ్రా విషయంలో అనేక రకాల ఎక్కడ అవకాశం వస్తే అక్కడ మరి కేటీ రామారావును ఇరికించాలనే ప్రయత్నం ఇప్పటికీ ఇంకా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఫోన్ టాపింగ్ విషయంలో హరీష్ రావు గారి పేరు ఇరికించాలని అక్రమంగా కేసు పెట్టాలని చూడడం. అదేవిధంగా మొన్న సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే పార్టీ మారినందుకు నువ్వు పార్టీ ఏ విధంగా మారుతావు, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి నువ్వు కాంగ్రెస్ పార్టీ బీఫా మీద గెలువు నీకు దమ్ముంటా అని చెప్పేసి అభివృద్ధి విషయంలో అప్పుడే నీకు మాట్లాడే నైతిక హక్కు ఉంటుందని చెప్పేసి కరీంనగర్ మరి సమీక్షా సమావేశంలో మాట్లాడితే నిర్దాక్షిణ్యంగా బయటికి వెళ్ళగొట్టడం కాకుండా పాడి కౌశిక్ రెడ్డి మీద కేసు పెట్టడం జరిగింది. అది అడిగినందుకే హైదరాబాద్లో ఉన్న ఆగవేగాల మీద వందల మంది పోలీసులు అరెస్ట్ తీసుకొచ్చి చేసి పాడి కౌశిక్ రెడ్డి మీద కేసు పెట్టడం జరిగింది. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎవరైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద రేవంత్ రెడ్డి మీద మాట్లాడితే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం, అక్రమ అరెస్ట్ చేయడం, అదేవిధంగా జైలుకు పంపించే మూర్ఖపు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. గోబెల్స్ ప్రచారం చేసుకుంటా ఈరోజు ఏదో కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు 26 జనవరి రోజు మొత్తము 4 పథకాలు అమలు చేస్తాం, అర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇస్తాం, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించిన వ్యవసాయ కూలీలకు అందరికీ ఇస్తాం, అదేవిధంగా మరి రైతు భరోసా కింద 15,000 అని ఒప్పుకొని 12,000 ఇస్తాను ప్రకటించి మొత్తము ఈ రాష్ట్రంలో 12,674 గ్రామ పంచాయతీలు ఉంటే ఒక్క మండలం నుంచి వెళ్ళి ఒక్క ఊరు మాత్రమే, అది కూడా చిన్న village, smallest of the small విలేజ్ని తీసుకొని 577 గ్రామ పంచాయతీల్లో మేము అమలు పరుస్తున్నామని, రాత్రి మధ్యాహ్నం తర్వాత టంగు టంగుమంటదని ఏదో టంగు టంగు లేదు, నా టింగు లేదు, నా బొగ్గు లేదు, ఏం లేదు, ఏం రాలేదు. ఎందుకంటే ఏమి ఇయ్యలే, ఏం రాలే, ఏమన్నా ఇత్తొస్తుంది కదా, ఏం లేదు. ఈ రోజు వరకు కూడా ఎక్కడా రేషన్ కార్డు ఇచ్చిన దాఖలు లేదు. ఎక్కడ ఆత్మీయ భరోసా కింద వ్యవసాయ కూలీకి ఇప్పటివరకు నియమ నిబంధనలే లేవు. వ్యవసాయ కూలీకి ఇవ్వాల్సిన 12,000 అంటే 6,000 అన్న ఇస్తారంటే అది లేదు. ఎకరం లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా అమలు పరచాల్సి ఉంటే ఆ నిబంధన లేదు. రైతు భరోసా మరి ఆ ఊర్లో సాచురేషన్ మోడ్ అంటే అక్కడ 30 ఎకరాలకు వస్తుంది, పక్క ఊరున్న వాళ్ళకు ఎకరం ఉంటే రాదు. పక్క ఊర్లో ఎకరము 2 ఎకరాలు ఉంటే రాదు, కానీ నువ్వు ఇస్తానన్న ఊర్లో 30 ఎకరాలు ఉంటే వస్తుంది. అది ఇదెక్కడ న్యాయము? ఇదెక్కడ సామాజిక న్యాయము? సో ప్రతిదీ కూడా డొల్లతనము, ఎగగొట్టే ఉపాయమే, ఎగవేతలు. అదేవిధంగా ఈ ప్రభుత్వమే ఎగవేతల ప్రభుత్వంగా, కోతల ప్రభుత్వంగా, అబద్ధాల ప్రభుత్వంగా వెరసి ఈరోజు తన మంత్రివర్గంలో ఉన్న మంత్రులను తిరగబడతా ఉన్నారు. సంగారెడ్డిలో ఆరోగ్య శాఖ మంత్రి మాట్లాడుతూ మేము ఇప్పటివరకు పూర్తిగా రైతు రుణమాఫీ చేయలేదు, నేనే చెప్తున్నా కదా రుణమాఫీ కాలేదని చెప్పేసి. దాదాపు 35-40% కూడా రుణమాఫీ కాలే, రైతు భరోసా ఇయ్యలే, రైతు బోనస్ ఏదైతే క్వింటాల్కు 500 రూపాయలు ఇవ్వలే. ఒక అవిభక్త వరంగల్ జిల్లాకే 89 కోట్ల రూపాయలు బకాయి ఉన్నది. అదేవిధంగా ఇచ్చిన ఏ హామీలు కూడా నెరవేర్చలేదు. వానాకాలమే మొత్తమే రైతు భరోసా ఎగ్గొట్టిండు ఈయనే. మేమేమో నాట్లప్పుడు కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తే ఈయన ఓట్లప్పుడు రైతు భరోసా ఇస్తా అని చెప్తున్నాడు. దాని గురించే ఎలక్షన్లు కూడా పోస్ట్ పోన్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాని తర్వాతనే ఏదో ఒక ఒక్క చెప్పి పథకాలన్నీ కూడా పోస్ట్ పోన్ చేసి ఎలక్షన్ల వరకు, స్థానిక ఎన్నికల వరకు మళ్ళీ మాయమచ్చింద్ర చేసి మళ్ళొక్కసారి ప్రజలను మోసం చేయాలని రేవంత్ రెడ్డి ముందుకు వస్తున్నాడు. కానీ ఈరోజు ఈ అక్రమ కేసుల విషయంలో, అక్రమ నిర్బంధాలు జైళ్ళకు పంపించే కార్యక్రమంలో ఈరోజు అందరూ ఎమ్మెల్యేల కంచెలు మొదలు పెడితే మా మనోజ్ రెడ్డి వరకు కూడా ఈరోజు ప్రజలు గమనిస్తున్న వీళ్ళకి జరిగే నష్టం, ఏ రకంగా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారో. ఎప్పుడు స్థానిక ఎన్నికలు వచ్చినా కర్రు కాల్చి వాత పెడతారు. గణపురం నియోజకవర్గం అయితే రెండు రకాలుగా, ఒకటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంగా వైఫల్యం చెందింది, రెండవది నమ్మక ద్రోహిగా జిత్తుల మారి నక్కగా మరి కడియం శ్రీహరికి ఉన్న పేరు తెలంగాణ మొత్తంలో ఒక నమ్మక ద్రోహి అని ఒక పెద్ద ముద్ర పడ్డది. ఇటు కడియం శ్రీహరి వ్యతిరేకం, ఇటు కాంగ్రెస్ వ్యతిరేకం. రేపు ఏ ఎన్నికలు వచ్చినా కూడా డబుల్ ధమాకా ఇటు కాంగ్రెస్ మీద ఇటు కడియం శ్రీహరి కోపంతో. కడియం శ్రీహరికి ఒకవేళ కనుక ఉప ఎన్నికలు వస్తే సుప్రీంకోర్టులో రేపే మరి వాదనలు జరగబోతూ ఉన్నాయి. ఉప ఎన్నిక వస్తే డిపాజిట్ కూడా రాదు, అందుకే భయపడతా ఉన్నాడు. రేవంత్ రెడ్డి మీద ప్రెషర్ తీసుకొస్తా ఉన్నాడు, ఎట్లన్నా స్టే తీసుకురావాలని ఆలోచనలో మరి ముందుకెళ్లే కార్యక్రమం జరుగుతూ ఉంది. కడియం శ్రీహరి ఎక్కబడ్డా కూడా ముఖంలో రక్తం సుక్క కనబడతలేదు. ఎందుకంటే మోరల్గా ఎప్పుడో డిమోరల్ అయిపోయాడు, ఎందుకంటే నైతికంగా ఓడిపోయాడు. ప్రజలు తిట్లే తిట్లకు భరించలేక ముఖం చాటేసుకొని తిరిగే పరిస్థితి కనబడతా ఉన్నది. సో ఇప్పటికైనా అక్రమ కేసుల విషయంలో కానీ, అక్రమ నిర్బంధం కానీ, లేదా ఏమంటారు ఈరోజు రాక్షసానందం ఏదైతే పొందుతున్నాడో, కక్ష సాధింపు చర్యలు ఏదైతే తీసుకున్నాడో, నీ పప్పులు ఉడకే బిడ్డ అని చెప్పేసి కడియం శ్రీహరి గారిని మరొకసారి హెచ్చరిస్తూ, ఎన్ని కేసులు పెట్టినా కూడా భయపడేది లేదు. మా మనోజ్ రెడ్డి కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తాడు. ఎందుకంటే అన్నీ కూడా అక్రమ కేసులు, ఉట్టిట్టి కేసులు అయినా మీద పెట్టడం జరిగింది. ఆరు నూరైనా నీ పతనం ఖాయం కడియం శ్రీహరిని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.